యేసయ్య చిత్తమును బట్టి మే మాసం 1, 2, 3 తేదీలలో సంఘ ప్రకటనలు గమనించాలి. 1, 2, 3 తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు సాయంకాలము 6:30 యేసుకృప సంఘ ఉజ్జీవ కూటములు కోవెలకుంట పట్టణములో జరుగును. తెలిసిన వారికి తెలియజేయండి, బంధుమిత్రాదులకు తెలియజేయండి. వీలైతే మీరు ఒకరోజైనా పాలు పొందండి. మే 6, 7 తేదీలలో గోవిందపల్లె గ్రామంలో సంఘ ఉజ్జీవ కూటములు జరుగును. అనుదిన సంఘ కార్యక్రమాలు యథావిధిగా జరుగుతున్నాయి. మరి ప్రతి మంగళవారం ప్రత్యేకంగా స్త్రీలకు ఉపవాస ప్రార్థన, ప్రతి గురువారం స్వస్థత కూటం, ప్రతి శుక్రవారం స్త్రీలకు ప్రత్యేక కూటం, ప్రతి శనివారం ఉదయం 11 గంటలకు సిద్ధపాటు కూటం, సాయంకాలము 6 గంటలకి యవనస్తుల ప్రార్థన కూటం, ప్రతి ఆదివారం 3 ఆరాధనలు. మరి వివాహ ప్రకటనలు చేస్తున్నాను, గమనించాలి. నంద్యాల జిల్లా సంజామల మండలం ఆకుమల్ల గ్రామ కాపురస్తులైన శ్రీరాముల కాంతారావు, దేవదానమ్మ గారుల జ్యేష్ఠ కుమారుడు కిషోరు యొక్కయు, నంద్యాల జిల్లా నంద్యాల టౌన్ సాయిబాబా నగర్లో కాపురమున్న వారధి ప్రభాకర్ రత్నమ్మ గారుల కనిష్ట కుమార్తె ఫీబే సునేహ యొక్కయు పరిశుద్ధ వివాహము మే 15, 16 తేదీలలో నంద్యాల యేసుకృప ప్రార్థన మందిరమునందు జరుగును. అలాగున్నే మరి యొక్క ప్రకటన, నంద్యాల జిల్లా సంజామల మండలం ఆకుమల్ల గ్రామ కాపురస్తులైన శ్రీరాముల కాంతారావు దేవదానమ్మ గారుల ద్వితీయ కుమారుడు దివాకర్ యొక్కయు, నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం కైప గ్రామ కాపురస్తులైన కోగిల షడ్రకు సువర్ణమ్మ గారుల జ్యేష్ఠ కుమార్తె మేరీ సులోచన యొక్కయు పరిశుద్ధ వివాహము మే 15, 16 తేదీల్లో నంద్యాల యేసు కృప మందిరమునందు జరుగును. వీటన్ని కొరకు మీరు ప్రార్థన చేసి ప్రభు కార్యాల్లో పాలు పొంది దైవ దీవెనలు పొందండి. యేసు కృప మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.